నందమూరి క్యాంపులో ప్రస్తుతం నందమూరి కుటుంబంలో రెండు గ్రూపులు ఉన్నాయనేది మనందరికీ తెలుసు. అందరూ ఎవరు అవునన్నా కాదన్నా రెండు గ్రూపులు అయితే నడుస్తున్నాయి, అదైతే వాస్తవము. ఈ ఇప్పుడు ఈ క్యా ఒక ఒక క్యాంప్ అయితే నారా ఫ్యామిలీకి మద్దతుగా ఉంటే మరో క్యాంపు జూనియర్ ఎన్టీఆర్కి మద్దతుగా ఉంటుందన్నమాట ఉంటుంది. అది అందరికీ తెలిసిన. జూనియర్ ఎన్టీఆర్ వైపు ఆయన అన్నయ్య కళ్యాణ్ రాము తప్ప ఎవరూ లేరు అనేది తెలిసిందే. ఒకప్పుడు సైలెంట్గా సైలెంట్ వార్ లాగా వీళ్ళ మధ్య వ్యవహారాలు నడుస్తుండే. కానీ ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు మాత్రం నేరుగా తన అభిప్రాయాలను చెప్తున్నారు. ఎన్టీఆర్ ప్రస్తుత రాజకీయాల గురించి అసలు ఏం మాట్లాడడం లేదు, తన పని తను ఏదో చేసుకుంటూ వెళ్తున్నారు. మరోపక్క కళ్యాణ్ రామ్ కూడా అంతే, ఇంత సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా టీడీపీలో కొంతమంది నాయకులు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. రీసెంట్గా అనంతపురం ఎమ్మెల్యే చూసాం దగ్గుపాటి ప్రసాద్, ఆయన వాటు ఆ చిత్రాన్ని ఆపేయాలంటూ వార్నింగ్ ఇస్తూ ఎన్టీఆర్ ఫ్యాన్కి ఫోన్ చేసి, అంతేకాకుండా తల్లిని ఎన్టీఆర్ తల్లిపై అత్యంత నీచకరం నీచమైన భాషను ఉపయోగించి ఆయన ఆడియో రికార్డు కూడా సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయిందో చూసాము అందరికీ. దీనిపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ గ్రౌండ్ లెవెల్లో కూడా మండిపడ్డారు. ఇకపోతే రీసెంట్గా nararohith కూడా కూడా వార్ టూ చిత్రంపై పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన హీరోగా నటించిన సుందరకాండ చిత్రం మరో వారం రోజుల్లో విడుదల కాబోతుంది. ఈ సందర్భంగా ఆయన ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో రీసెంట్గా విడుదలైన రీసెంట్గా విడుదలైన కూలీ, వార్ టూ చిత్రాలపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ కూలీ చిత్రాన్ని చూశాను, అందులో కొన్ని కొన్ని బ్లాంక్స్ బాగా చాలా బాగున్నాయి, ఓవరాల్గా ఓకే పర్వాలేదు అనే రేంజ్లో ఉంది. వార్ టూ చిత్రాన్ని నేను చూడలేదు, అంత ఆసక్తి కూడా లేదు. మా స్నేహితులు రెండింటిలో ఏ సినిమాని చూడొచ్చు అని అడిగితే కూలీ చిత్రాన్ని చూడమంటానని చెప్పుకొచ్చారు. అంటే nararohith డైరెక్ట్గా కూలీ సినిమా చూడండి, వార్ టూ చూడొద్దని చెప్తాను అని తనే అంటున్నాడు. అంటే రెండు ఒక కనీసం జనాల కోసమైనా రెండు సినిమాలు బాగున్నాయి, రెండు చూడొచ్చు, వాళ్ళకి నచ్చిన సినిమా చూడొచ్చు అని చెప్పచ్చుగా. అలా కాదు, కూలీ సినిమా చూడొచ్చు అని. ఇంకొకటి ఇంకో విషయం ఏంటంటే ఈ వార్ టూ కూలీలో ఈ ఈ పోటా పోటీలో కూలీ సినిమాని చాలామంది హిట్ చేశారు. లేకపోతే కూలీ సినిమాకి అంత డబ్బులు వచ్చేది కాదు. తమిళనాడులో కన్నా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువ, అక్కడ నూట యాభై రూపాయలు ఉంటే ఇక్కడ నాలుగు వందల యాభై, ఆరు వందలు, ఏడు వందలు డబ్బులు పెట్టి చూశారనమాట. రెండు రాష్ట్రాల్లో వార్ టూని ఫ్లాప్ చేయాలని చాలామంది వ్యతిరేకులు అనమాట. అంత ఒక తెలుగు సినిమాని జూనియర్ ఎన్టీఆర్ తెలుగు సినిమాని ఫ్లాప్ చేయడం కోసము తమిళ సినిమాని ఇక్కడ పైకి తీసుకొచ్చారనేది చాలామంది జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. nararohith వ్యాఖ్యల్ని ఇప్పుడు ఈ nararohith అన్న వ్యాఖ్యల్ని సోషల్ మీడియాలో నెటిజన్లు తప్పుపడుతున్నారు. రెండు చిత్రాలు థియేటర్లో ప్రస్తుతం నడుస్తున్నాయి, విడుదలై వారం రోజులు కూడా అవ్వలేదు. ఇలాంటి సమయంలో ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్న వ్యక్తి ఒక సినిమా బాగుంది, ఒక సినిమా బాగాలేదని అర్థం వచ్చేలా మాట్లాడవచ్చా? వాటు చూడలేదా అంటే చూడలేదు, సమయం దొరికినప్పుడు చూస్తానని చెప్పుకుంటే సరిపోయేది కదా. కొన్ని ఇన్ని ఎందుకు మాట్లాడడం అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఇలా మాట్లాడడం వల్ల ఈ వీకెండ్ war two చూద్దామని అనుకున్న వాళ్ళు కూడా nararohith వ్యాఖ్యలు చూసి సినిమా బాగోలేదేమో అని ఆగిపోవచ్చు కదా. ఎందుకో నందమూరి క్యాంపులో నారా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండే వాళ్ళంతా ఎన్టీఆర్ మీద పీకల దాకా కోపంతో ఉన్నారని తెలుస్తుందని చాలామంది అంటున్నారు. ఎందుకు ఇలా వాళ్ళ కుటుంబం పైన ఇలా ద్వేషంగా ఉన్నారని చాలామంది బాధపడుతున్నారు.